హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు సంక్రాంతి స్పెషల్గా చక్కెర పొంగలి ఎలా చేయాలనో మీతో అయితే షేర్ చేస్తాను. నోట్లో వెన్నలా కరిగిపోతూ చాలా బాగుంటుంది. చల్లారిన కూడా గట్టి పడకుండా చాలా బాగుంటుంది. నోటికి అమృతంలాగా. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే నేను ముందు గిన్నె తీసుకొని ఇందులోకైతే ఈ గ్లాస్తో నేను ఒక 2 గ్లాసులు బియ్యం తీసుకుంటున్నాను. చూడండి, చిన్న గ్లాస్తో ఈ గ్లాస్తో అయితే 2 గ్లాసులు బియ్యం అయితే తీసుకున్నాను. అదే గ్లాస్తో ఒక గ్లాస్ అయితే నేను పెసరపప్పు తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకా కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. 2 గ్లాసుల బియ్యము, ఒక గ్లాసు పప్పు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒకసారి నీళ్ళు పోసుకొని కడిగేసుకోవాలి. ఈ గ్లాస్తో అయితే నేను 3 గ్లాసులు అయితే అన్నీ తీసుకున్నాను. ఒక 2-3 సార్లు బాగా కడిగేసి నీళ్ళు పోసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న ఈ బియ్యాన్ని పక్కన పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక అరగంట తర్వాత చూపిస్తున్నాను చూడండి, బియ్యము పప్పు అయితే బాగా నానిపోయింది. మనకు నానబెట్టుకుంటేనే చక్కెర పొంగలి బాగా మృదువుగా మెత్తగా బాగా వస్తుంది. చూడండి, పప్పు ఈ విధంగా గిల్లితే ఇలా మెత్తగా అయితే ఉండాలి. ఇప్పుడు మనం ఈ బియ్యాన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. చూడండి, ఒక ప్యాన్ అయితే పెట్టేసాను. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాము. నెయ్యి కనుక వేసి చక్కెర పొంగల్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక 2 స్పూన్లు వేసిన తర్వాత మనం నానబెట్టుకున్న పప్పు బియ్యాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ విధంగా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పప్పు బియ్యాన్ని ఇందులోకి అయితే వేసేస్తున్నాను. వేసేసి ఒక 2 నిమిషాలు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మనం నెయ్యితోనే ఫ్లేవర్ బాగుంటుంది, తినేటప్పుడు కమ్మదనంగా ఉంటుంది. చూడండి, ఒక 2-3 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం నీళ్ళు పోసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి 3 గ్లాసులు నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇక్కడైతే నేను చూడండి, ఒక గ్లాసు బియ్యానికి 3 గ్లాసులు నీళ్ళు అయితే పోస్తున్నాను. అన్నీ కలిసి పప్పు బియ్యం 3 గ్లాసులు తీసుకున్నాం కదా, కొద్దిగా తగ్గించి పోసుకున్నాను. ఎందుకంటే ఉడికిన తర్వాత మళ్ళీ మనం పాలు పోసుకుంటాం కాబట్టి కొద్దిగా తగ్గించుకొని నీళ్ళు పోసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. పప్పు బియ్యం బాగా కొద్దిగా ఉడికిపోయింది కదా, ఈ విధంగా అయితే ఉడికిపోవాలి. ఇలా ఉడికిన తర్వాత కొద్దిగా సగం ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పాలు పోసుకోవాలి. చూడండి, బాగా అయితే ఉడికిపోయింది కదా, ఇక్కడ చూపించిన విధంగా ఉడకాలి, అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా ఉడికిన తర్వాత మనం పాలు పోసుకోవాలి. ముందడైతే పోసుకోకూడదు. నేనైతే ఇక్కడ ఒక 1/4 లీటర్ పాలు అయితే పోసాను. గ్లాస్ నిండా మంచి తిక్కు పాలు పోసుకోవాలి. పోసేసుకుని ఒకసారి కలియబెట్టేసేసుకుని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అడుగంటుకోకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉడికించుకోవాలి మనం పప్పుని బియ్యాన్ని. త్వరగానే అయిపోతుంది. మీరు కావాలంటే కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. నేను మామూలుగా ఇలాంటి గిన్నెతోనే ఉడికించుకుంటున్నాను. చూడండి, పాలు పోసిన తర్వాత బాగా ఇంకా ఉడికిపోయింది కదా, ఇంకొద్దిగా ఉడకాలి, ఇంకా మనకి బాగా మెత్తబడాలి.
మనం కుక్కర్లో ఉడికించుకుంటే చాలా మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా ఇక్కడ చూపించిన విధంగా ఉడికించుకోవాలి. చూడండి, మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను ఎంత బాగా అయితే ఉడికిపోయిందో, చాలా మృదువుగా ఎంత బాగా అయితే వచ్చిందో. ఇలా ఉడికిన దాంట్లోకి మనం బెల్లం అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక కాలు కిలో బెల్లం అయితే వేసుకుంటున్నాను. మనం 3 గ్లాసులు తీసుకున్నాం కదా, చిన్న గ్లాస్తో మనం 2 వేసుకోవాలి, అప్పుడే స్వీట్ బాగుంటుంది. బెల్లం వేసుకున్న తర్వాత నేను ఇందులో కొద్దిగా షుగర్ కూడా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఉత్త బెల్లంతోనైనా చేసుకోవచ్చు. షుగర్ వేయడం వల్ల మనకి ఇంకా కొద్దిగా టేస్ట్గా బాగుంటుంది, స్వీట్గా ఉంటుంది. బెల్లం కొద్దిగా కరిగిన తర్వాత ఇందులో కొద్దిగా షుగర్ వేసుకుందాం. చూడండి, బెల్లం అయితే ఇంకా బాగా కరగాలి. షుగర్ కూడా వేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే బెల్లాన్ని కరిగించుకొని కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ మంచి క్వాలిటీ బెల్లం తీసుకున్నాను కాబట్టి అలాగే వేసేసాను. వేసేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఒక 2-3 నిమిషాలు మనం వేసిన బెల్లం షుగర్ బాగా అన్నంలోకి ఉడికిపోవాలి. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో, బాగా ఇలా జిగురు జిగురుగా ఉడికిపోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా అయితే ఉడికిపోయిందో. ఇప్పుడు ఇందులో కొద్దిగా యాలక్కల పొడి కూడా వేసేసుకుందాం. మీరు కావాలంటే కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేయడం లేదు. ఇందులో కొద్దిగా చిటికెడు ఉప్పు కూడా వేసాను. ఉప్పు వేయడం వల్ల స్వీట్ చాలా బాగుంటుంది. చక్కెర పొంగలి అది స్కిప్ అయిపోయింది. ఇప్పుడు ఉడికించుకున్న పొంగల్ని మనం పక్కన పెట్టేసుకోవాలి, చక్కెర పొంగల్ని. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసుకుందాము. ఒక 3 స్పూన్లు అయితే నేను నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత ఇందులోకి జీడిపప్పులు, బాదం పప్పులు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇంకా కావాలంటే మీరు ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వేయడం లేదు. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఎండు ద్రాక్షలు కూడా వేసుకోవాలి. కిస్మిస్ వేసేసుకొని ఇవి కూడా కొద్దిగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మనం ఉడికించుకున్న చక్కెర పొంగల్లోకి వేసేసుకుందాం. అన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపెట్టేసేసుకోవాలి. అయిపోయింది చక్కెర పొంగల్ అయితే. ఇప్పుడు మనం ఇంకొక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా అయితే ఉడికిపోయిందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇదే కొలతలతో చేయండి. ఈ సంక్రాంతికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఆరిపోయినా కూడా మనం గట్టి పడకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. నోట్లో వెన్నలా కరిగిపోతూ మంచి ఫ్లేవర్, చాలా అంటే చాలా బాగుంది. నెయ్యి అన్నీ వేసాం కదా, చూడండి ఎంత బాగుందో. మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye, thank you for watching.